హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఉదయాన్నే హడావిడి లేకుండా ఒక పావు గంటలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ బీరకాయ కర్రీని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా తప్పకుండా నచ్చుతుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి ఈ కర్రీ, చాలా కమ్మగా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చండి. అలానే పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకునే కొన్ని రైస్ ఐటమ్స్ వీడియో అనేది మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. నేను వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అలానే వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా తక్కువ టైంలో టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మూడు నుంచి నాలుగు వరకు వెల్లుల్లిని ఇలా బాగా దంచి పెట్టుకుని వేసుకోవాలి. వెల్లుల్లి వేయడం వల్ల ఇలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి కర్రీకి. దంచి వేసుకోవాలి. అవి కొంచెం మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలానే పావు టీ స్పూన్ వరకు మినపప్పును కూడా యాడ్ చేసుకుని వీటిని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర బాగా చిటపట అన్న తర్వాత దానిలోకి కొంచెం కరివేపాకు, అలానే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పచ్చిమిర్చి వరకు యాడ్ చేస్తున్నా. ఇలా చిన్నిగా తరిగి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి చిన్నిగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్కి కొంచెం ఎక్కువలో తీసుకున్నానండి. నేను తీసుకున్న బీరకాయ క్వాంటిటీ వచ్చి రెండు కప్పుల వరకు ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ యాడ్ చేసేస్తే కర్రీ అనేది కొంచెం తీపి వచ్చేస్తుందండి, కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు అనేది. తర్వాత ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయండి, టైం చాలా వరకు సేవ్ అవుతుంది. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా దగ్గర పడిన తర్వాత దానిలోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అలానే బీరకాయ ముక్కల్లో కూడా లైట్గా ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కల్లో యాడ్ చేసాము, ఇప్పుడు బీరకాయలో కూడా యాడ్ చేస్తున్నానండి. ఉప్పు అనేది చూసుకుని వేసుకోవాలి.
ఉప్పు యాడ్ చేయడం వల్ల వాటర్ అనేది త్వరగా రిలీజ్ అయ్యి బీరకాయ ముక్కలు అనేది బాగా మగ్గిపోతాయి. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి బీరకాయ ముక్కలు ఎంత బాగా మగ్గితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. లేదంటే కొంచెం అదో రకంగా స్మెల్ వస్తుంది బీరకాయ అనేది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత దానిలోకి పచ్చి పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యిందండి. పాలు యాడ్ చేసిన తర్వాత కర్రీ మొత్తం దగ్గర పడేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్ పాలైతే సరిపోతాయి. ఈ పాల వల్లే కర్రీకి కమ్మదనం వస్తుందండి. ఇది అస్సలు మిస్ చేయకండి. పాలు యాడ్ చేసిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కర్రీ బాగా దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవడమే. కొత్తిమీర యాడ్ చేసి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే beerakaya curry. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.